నటి వరలక్ష్మి గారు ఒకప్పటి సినిమాల్లో అగ్ర హీరోలందరికీ చెల్లెలుగా నటించి ప్రేక్షకులలో మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. అయితే వరలక్ష్మి గారు 1926లో సెప్టెంబర్ 13న ఒంగోలులో జన్మించారు. ఈమె చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ, వెంకటేష్ లాంటి స్టార్ హీరోలకి చెల్లెలుగా నటించి ప్రేక్షకులను ఎంతగానో మెప్పించారు. ఈమె కేవలం తెలుగు సినిమాల్లోనే కాకుండా హిందీ సినిమాల్లో కూడా నటించారు. హిందీలో దాదాపు 200కు పైగా సినిమాల్లో నటించగా అందులో దాదాపు 100 సినిమాలలో సోదరిగా నటించింది. కేవలం క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మాత్రమే కాకుండా కథానాయికగా కూడా కొన్ని సినిమాలలో నటించారు. వరలక్ష్మి గారిని ఆంధ్ర సిస్టర్ అని ముద్దుగా పిలుస్తారు. అయితే ఇటీవల తన తోటి సినీ మనులైన దివ్యవాణి, యమున, ఆమని గారితో కలిసి ఒక కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ మేరకు తన జీవితంలో జరిగిన ఒక విషయాన్ని గుర్తు చేసుకుంటూ బోరున ఏడవడం అందరి హృదయాలను కలిచివేస్తుంది. ఆ విషయం ఏంటనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గత కొన్ని సంవత్సరాలుగా తనదైన శైలిలో యాంకరింగ్ చేస్తూ ప్రేక్షకులని అలరిస్తున్న సుమ అయితే తాజాగా ఈమె క్యాష్ అనే షోని ప్రారంభించారు. ఈ షోకు దీపావళి ప్రత్యేక ఎపిసోడ్ తో భాగంగా ఈ షోకి ఈ సీనియర్ నటులు ఈ షోకి హాజరయ్యారు. ఈ షోలో ఎన్నో ఆటలు పాటలు అన్ని సాగిన తర్వాత అనుకున్న క్రమంలో నటి వరలక్ష్మి గారు తన కుటుంబంలో జరిగిన విషాదాన్ని గుర్తు చేసుకుని కన్నీటి పర్యతమయ్యారు. కరోనా మహమ్మారి కారణంగా తన ఫ్యామిలీలోని 5గురి సభ్యుల్ని కోల్పోయానని చెబుతూ వెక్కి వెక్కి ఏడ్చారు వరలక్ష్మి గారు. ఆ సమయంలో వరలక్ష్మి గారిని తోటి కంటెస్టెంట్లు ఓదార్చే ప్రయత్నం చేశారు. దీంతో ప్రేక్షకులు కూడా ఆమె ఏడవడం చూసి అందరూ బాధపడ్డారు. నిజమే, వరలక్ష్మి గారి జీవితంలో ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధాకరమే. ఇక మీదటైనా ఆమె సంతోషంగా ఉండాలని కోరుకుందాం.